హాయ్, హలో, నమస్తే, welcome back Surat Bombay discount store.
ring అవుతున్నాయి. Yes sir.
So ఇప్పుడైతే మీరు కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో ఉన్నారు.
సార్, ఇంట్రడక్షన్ బ్యానర్ దగ్గర చేద్దాం.
సూరత్ బాంబే ఇంట్రడక్షన్ బ్యానర్ దగ్గర కావాలి, వీడియో వచ్చేసి షాప్ లో ముందు కావాలి. అది కాదు, వీడియోలో ఏం చూపిస్తున్నాము, పనికొచ్చే కలెక్షన్ అంటే కస్టమర్స్ కు ఉపయోగపడే కలెక్షన్ చూపిస్తున్నామా లేదా, కస్టమర్స్ కి లాభం వచ్చే కలెక్షన్ చూపిస్తున్నాం.
బ్యానర్ చాలా.
అంతేగాని బ్యానర్ పెట్టేంగా జనాలు రారు. మన వీడియోలో మంచి ఐటమ్ ఉంది, మన వీడియోలో మంచి లాభం వచ్చే కలెక్షన్, మన వీడియోలో ఎక్కడ చూసినా కనపడే కలెక్షన్ అట్లా ఉంటే జనాలు వస్తారు.
Yes sir. Yes sir. Yes sir.
అంతేగాని ఒక పెద్ద షాప్ పెట్టేసి ఒక పెద్ద బ్యానర్ పెట్టేసి ఇవి ఆఫర్ ఆఫర్ అంటే రారు. లేదా ఇంకొక 100 పార్సిల్ ఓపెన్ చేసి ఆఫర్ ఆఫర్ అంటే జనాలు రారు. అది అట్లాగా మనం చూపించేది వాళ్ళకి మంచిగా కనెక్ట్ అవ్వాలి.
Okay sir. సో టోటల్లీ అగ్రి మీ మాటలకి, అండ్ నాతో పాటు కస్టమర్లు కూడా అనమాట. సో ఈరోజు మన వీడియో ఇక్కడే ఉండబోతుంది. మనం ఇచ్చే కలెక్షను అండ్ మనం ఇచ్చే రేటు మాట్లాడుతుంది.
ఫస్ట్ మల్మల్ కాటన్తో స్టార్ట్ చేద్దాం.
Yes sir. Yes sir.
ఈరోజు కంప్లీట్గా కాటన్, మొత్తం కాటనే చూపిస్తా. కాటన్లో అన్ని రకాలు వచ్చినాయి.
సార్ అసలు ఏంటి సార్ సీజన్లో దొరికే కాటన్ మనకి ఈ టైంలో ఇంత ఏంటి సార్ అసలు?
ఏంటో నాకే అర్థం కాదు. ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్ ఎంత ఎక్కువగా అమ్ముతున్నాము, ఎంత బాగా కస్టమర్స్ తీసుకుంటున్నారు, వాటితో పాటు కాటన్ శారీస్ కూడా అంతే పోతున్నాయి.
పోటీగా ధీటుగా అమ్మేస్తున్నాం.
నాకేం అర్థం కావట్లేదు. ఇది మాత్రం కొంచెం నాకే ఈ పోయిన సీజన్ కూడా మనం వ్యాపారం చేసాము మంచిగానే, కానీ అప్పుడు కాటన్ శారీస్ ఇంత అమ్మామా అంటే నాకేం ఐడియా రావట్లే. కానీ ఈ సీజన్లో ఫ్యాన్సీ శారీస్ కూడా పక్కకు నెట్టి cotton cotton cotton.
Cotton.
So అందుకని మీరు ఇష్టపడితే మేము ఎందుకు కాదంటాము.
Yes sir. Yes sir.
so మీకోసం చాలా రకాల కాటన్ శారీస్ తెప్పించాను.
అసలు మామూలుగా లేదండి కలెక్షన్ అయితే, ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో.
సో చూడండి, ఇది మల్మల్ కాటన్ సూపర్గా ఉంటుంది, ప్యూర్ కాటన్ అండి.
మల్మల్
ఆగదు ఇవి ఆగవు,
నో ఎండ్ అనమాట, వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి.
అస్సలు ఆగట్లేదు, కుర్ర హీట్ ఎక్కిపోవాలి.
Yes sir.
క్లియర్గా పెట్టాము Surat Bombay discount store Insta channel, ఇన్స్టాలో షాపుకి దారి ఎటు రావాలి, షాప్ ముందుండి ఫోన్ చేస్తారు షాప్ ఎక్కడ అని. ఏం చెప్పాలో అర్థం కాదు. ఎంత అప్డేట్గా ఉన్న సమాజంలో బస్ స్టాండ్ నుంచి పెట్టాము,
సార్ మీరు ఎక్కడి నుంచి పెట్టారు? బస్ స్టాండ్ నుంచి పెట్టారా? నేను 1 year back railway station bus stand రెండు కవర్ చేశాను.
బస్ స్టాండ్ వైపు నుంచి వచ్చేది పెట్టాము, విజయవాడ వైపు నుంచి వచ్చేది కూడా దారి పెట్టాము.
నేను రైల్వే స్టేషన్ నుంచి 3 పెట్టాను.
అసలు ఇంకా ఈ రోజుల్లో జనాలు ఇంకా అడ్రస్ చెప్పండి, నాకు చాలా విచిత్రంగా ఉంది. అడవుల్లో కూడా అడ్రస్లు గూగుల్లో పెట్టుకొని పోతున్నారు. జస్ట్ గూగుల్ ఓపెన్ చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే అడ్రస్ చూపించింది.
Yes sir. Yes sir. Yes sir.
ఇంకా అడ్రస్ చెప్పండి అడ్రస్ చెప్పండి, ఏందో సరేలే ఏందో జనాలు.
అయినా మేము చెప్పడానికి రెడీగా ఉన్నాము, కొంచెం మీరు మాకు టైం ఇవ్వండి అండ్ మమ్మల్ని అర్థం చేసుకోండి.
ఇదిగోండి ఫస్ట్ ఐటమ్ అండి 249.
మల్మల్ కాటను 249 రూపాయలు first item.
ఇట్లా వస్తుంది Colour matching, double double వస్తుంది సెట్ అంటే.
Yes sir. Yes sir. Actually ఇదనమాట కలర్ చార్టు. డబల్ తీసుకుంటే బెటరు అండ్ కాటన్ ఎప్పటికైనా అమ్మేస్తానే ఉన్నారు. మేము చూడండి king లాగా అమ్ముతున్నాము.
5 colours matching, 5 colours matching,
Yes sir. Sari with blouse.
sari with blouse
ఇలా ఫోటో పెట్టేస్తా గ్రూప్లో. Yes sir.
249 అండి. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా.
Sure sir.
ఈ 249లో ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినాయి అని మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే
Yes sir.
Hello, normal cotton 249 rupees sir.
ఇదిగోండి madam, Mango ఉంది మేడం, మ్యాంగో డిజైన్.
Designs అన్నారు సార్. మ్యాంగో, పెద్ద పెద్ద ఆకులు, చిన్న చిన్న
ఇదిగోండి లీవ్స్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్. ఫస్ట్ పెద్ద ఫ్లవర్, ఇది చిన్న ఫ్లవర్, ఏదో కొంచెం చక్రాల డిజైన్ చాలా ఉన్నాయి. సో అదొక వెరైటీ, ఇదొక వెరైటీ చూపించాను.
చక్రాలు. ఎస్ సార్. ఒక 10-15 రకాల డిజైన్స్ ఉంటాయండి ఈ రోజుకి మాత్రమే. మళ్ళీ రేపు ఎన్ని వస్తాయో ఎవరూ చెప్పలేము.
ఇదిగోండి, ఇది బ్రష్ వస్తుంది, బ్రష్ వస్తుంది అంటే బ్రష్ కాదు కానీ బ్రష్ లాగా అనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది.
బ్రష్ కాటనా?
శారీ కలర్స్
కాటన్లో కూడా తగ్గేది లేదు, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి క్లాస్ చీరా జాకెట్ విత్ బ్లౌజ్ ఇది 299 పడుతుంది, 299 పడుతుంది ఈ ఐటమ్.
ఎస్ సార్. ఇవన్నీ కూడా చీరా జాకెట్ 299. ఈ లైనా సార్ డిజైను?
ఆ డిజైన్స్ చాలా ఉన్నాయి.
పోచంపల్లి చాలా బాగుంది.
పోచంపల్లి డిజైను, ఇది ఇప్పుడు మనం చూపించిన డిజైను, ఇక్కత్ డిజైను, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి వీటిలో కూడా. ఇంకొక item silver cotton, silver cotton కాదు చూడండి, White ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
299 silver cotton. So Christmas and white and ఈ రెండింటికి మామూలు రిలేషన్ కాదండి. అండ్ వైట్లో కూడా and
క్రిస్మస్ మాత్రం రోజే కడతారని ఏం లేదండి, వైట్ అలాగా కూడా కట్టేస్తున్నారు ఇప్పుడు.
yes sir, yes sir,
వైట్ అంటే స్పెషలే కదా ఎప్పుడు.
yes sir, yes sir.
చూపిస్తాం మేడం, ఇందాకలా చూపిస్తే 4
వైట్కి lavender, cute, emerald,
green great అండి. Next grey, next
yellow, emerald, yellow, grey and green. And sir open చేసింది వచ్చేసరికి లావెండర్. ఇదన్నమాట చార్ట్ మొత్తం కంప్లీట్గా.
ఇట్లా 5 రంగుల మ్యాచింగ్ నేను చూపిస్తాను.
వైట్ స్పెషల్.
5 రంగుల మ్యాచింగ్
సో గ్రూప్లో అప్డేట్
బాగుంటుంది. 399 ఇది.
399.
ఇది కొంచెం హెవీ బాంబే కాటన్.
ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేదండి. సో ఏదైనా ఇంత ఎఫెక్షన్ చూపించి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ని ఓన్ చేసుకొని ఇంతమంది కస్టమర్లు.
ఇది హెవీ మేడం, ఇది బాంబే కాటన్.
Yes sir. Bombay cotton, silver cotton, mulmul, brush cotton and మనకి వైట్ ప్యాటర్న్లో అలానే సిల్వర్ కాటన్.
ఇప్పుడు silver cotton open చేస్తున్నా. సిల్వర్ కాటన్ అంటే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాక అన్న దీంట్లో సిల్వర్ వెండి లేదు అని మాత్రం అడగద్దు, దాని పేరు సిల్వర్ ప్రింట్స్ అన్నమాట.
సూపర్.
చూడండి బాగుంటుంది.
ప్లీజ్ ఇలా మాత్రం అడగండి, కొత్త థాటు. Yes sir.
ఇది కూడా కలర్స్ కాంబినేషన్స్ బాగుంటాయి. Yellow, Violet, colour పోయిద్దా, Sync అయిద్దా, ప్రింట్ పోయిద్దా, ఏమీ అడగదు.
Yellow, blue. Yes sir.
జస్ట్ ప్యూర్ కాటను చీర జాకెట్.
Yes sir.
మీరు అడిగినట్టుగా మేము పైన వాళ్ళని అడగలేము. తయారీలు ఎట్లా ఉంది, కలర్ పోయిద్దా, ప్రింట్ పోయిద్దా అంటే వాడు సరుకు కూడా పంపాడు. ఏం లేదు, మంచి కాటను మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మంచి క్వాలిటీ ఇవ్వటానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మీరు ఇంటి దగ్గర జనరల్గా చాలామంది ఇంటి దగ్గర ఎక్కువ కొంచెం అప్పులు కూడా ఇస్తూ ఉంటారు కదా. సో మరి అప్పులు ఇచ్చినప్పుడు
సిల్వర్ కాటన్లో డిజైన్స్ చూస్తారా ఎన్ని ఉన్నాయో?
ఉన్నాయి చూపిస్తాం మేడం. అప్పులు ఇచ్చినప్పుడు వాళ్ళు మీరు మంచి క్వాలిటీ ఇవ్వాలి, వాళ్ళు వాడిన తర్వాత కదా డబ్బులు ఇచ్చేది.
అవును సార్.
ఒకవేళ బాగోపోతే డబ్బులు ఇవ్వరు కదా. సో అందుకోసమని అప్పుడు మీరు ఇబ్బంది పడితే మేము ఇబ్బంది పడినట్టే, మీకు Sale అవ్వకపోతే మా దగ్గర రారు కదా.
Yes sir.
అందుకని మేము కూడా చాలా జాగ్రత్తగా మంచి క్వాలిటీనే తీసుకొస్తాం. బాగుంటాయి, ఎలా పడితే అట్లా ఏది పడితే మీ షాపులో ఉంటాయి, మనం ఏం కాదంటలేదు. కానీ మనం మాత్రం అవకాశం ఉన్నంత వరకు మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
Yes sir.
So అట్లా అనమాట. ఈ సిల్వర్ కాటన్ 299.
299.
సో ఇవన్నీ కూడా ఇందులో మనకు వచ్చేసరికి డిజైన్స్ అండ్ మనకు వచ్చేసరికి రకాలన్నమాట.
299లో ఈ డిజైన్స్ మేడం గారు. ఫ్లవర్ డిజైన్, పెద్ద ఫ్లవర్ డిజైన్, ముగ్గులు డిజైన్ చాలా ఉన్నాయి. ఇవన్నీ 299 పడతాయి.
సంక్రాంతి.
ఒకవేళ ఇట్లా ఏమైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే సిల్వర్ కాటన్ ఒక రెండు సెట్లు అన్న, తర్వాత బాంబే కాటన్.
బాంబే కాటన్ చెప్పాము, వైట్ కాటన్ చెప్పాము, మల్మల్ చెప్పాము.
పెట్టుకోండి, ఆర్డర్ కావాలంటే. అర్థమైంది, ఓకే అనుకుంటే పెట్టుకోండి ఆర్డర్. లేదంటే మాక్సిమం అవకాశంతో స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
పర్వాలేదన్న, మాకు అర్థమవుతుంది, మేము రెగ్యులర్ కొంటూ ఉంటాం మీ దగ్గర అంటే అలా అర్థమైతే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇంకా పూర్తిగా మనం అంటే వివరంగా అంత ఓపెన్ చేసి చూపించట్లేదు కానీ కొంతమందికి అర్థమైతే అర్థం కాదు. నమ్మకం ఉన్న వాళ్ళు, మన షాప్ అంటే ట్రస్ట్ ఉన్న వాళ్ళు, ఓకే అన్న నువ్వు చూపించిన పర్వాలేదు మాకు అర్థమైంది వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
Maximum రండి షాప్ స్టోర్, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Yes sir. Next ఏం షేర్ చేస్తున్నాం సార్?
నెక్స్ట్ వచ్చేసి మన స్పెషల్ ఐటమ్ ప్యూర్ కాటన్ లో చీరా జాకెట్ లో 255 పడతాయి.
₹255.
బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. డిజైన్స్ ఇలా వస్తాయి. ఒక బండిల్లో 20 శారీస్ వస్తాయి.
20.
ఇదిగోండి, 20 శారీస్ వస్తాయి.
Yes sir.
Designs చూడండి.
Okay sir.
మొత్తం పెద్ద పెద్ద కలంకారీ డిజైన్,
ఇక్కడ మీరు టార్గెట్ పెట్టుకోండి, నేను అక్కడే ఫోకస్ చేస్తున్నాను.
మీనా Design.
Yes sir, yes sir.
చూడండి, ఎల్లో డిజైన్,
పళ్ళు బ్లౌజ్ అసలు full clarity. Yes sir.
Butterfly design, సీతకు చచ్చిపోతున్నాం అండి ఆ ఫోన్లతో మాత్రం.
Grey butterfly.
ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేదు.
ఇవ్వనా సార్?
చంపు తింటుంది. ఏం కావాలో తెలియదు. చూడండి, ఏం లేదు, ఏం అడుగుతారో వాళ్ళకే తెలియదు. హలో హలో,
హలో.
చెప్పండి అమ్మా.
సార్, మేము రాంభద్రపురం మొన్న బేలేసిన గుర్తుందా సార్ శారీస్ అన్నీ?
అవునండి, అవును, చెప్పండి. వస్తాయమ్మా, వస్తాయా అని అడగద్దు, ప్రతిరోజు వస్తాయి కొత్త డిజైన్లు.
షాప్ నిండా స్టాకే మేడం.
మాకు అలా జర్నీ 2 డేస్ పట్టేస్తుంది కొంచెం
పెడతాం, వీడియో పెట్టినప్పుడు చూడండి, వీడియో పెడతాం. రోజుకొక ఏదో ఒక డిజైన్ పెడుతూనే ఉంటాం వచ్చిన వాటిలో.
మేము కొంచెం పార్టీ వేర్ టైప్ డ్రెస్సు గుర్తే ఉంటుంది మీకు, కొంచెం స్మూత్గా మంచి క్వాలిటీ కావాలంటే ఏమైనా ఉంటే
అమ్మా, మీకోసం ప్రత్యేకంగా అంటూ మేమైతే ఏం వీడియోలు అలా చేయలేము. ప్రతిరోజు వచ్చిన కొత్త డిజైన్ మేము తీస్తూనే ఉంటాము. వాటిలో మీకు ఏమైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా?
ప్రతిరోజు 2 లాంగ్ వీడియోస్ అండ్ ఒక 10 షార్ట్స్ వస్తున్నాయి.
నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే స్టోర్ విజిట్ చేయండి. ఆ రెండు ఆప్షన్లే ఉంటాయి.
ఓకే.
సరేనమ్మా, మీరు అడిగారుగా, ఇవాళ పార్టీ వేర్ చేస్తా, రేపు రిలీజ్ అయ్యింది, ఓకేనా?
ఓకే.
సరేనమ్మా.
Yes sir. Pink and green, green with pink. ఈ డిజైన్ చాలా డిఫరెంట్ ఉంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది మొత్తం. ఇది బార్డర్ ప్యాచ్ స్టైల్ లాగా వచ్చింది. ఇదిగోండి, ఇది ఏనుగుల బార్డర్ ఉంది.
ఎస్ సార్, హయాతి వచ్చింది.
రేట్లు అన్నీ వేసే ఉన్నాయి చూడమ్మా. ఇదిగోండి, ఇది temple border లాగా, Pochampally border.
Yes sir, yes sir. Lavender Pochampally.
ఇదిగోండి, 255 మేడం.
కలర్స్ చాలా బాగున్నాయి. కలంకారీలో 255 rupees only.
చీర జాకెట్ 20 వస్తాయి, 20 కూడా ఇదిగోండి ఫిగర్ ఇట్లా ఇట్లా
మనకి బాతిక్ సూపర్ సూపర్ సార్ అసలు. సార్, 25 చూసామా సార్ ఇప్పుడు?
20, ఇది 20 20 20 డిజైన్లు ఉంటాయి.
అది 20 అవునా?
20 డిజైన్లు, 20 రంగులు, 250 రూపాయలు.
కానీ నిజంగా చాలా ప్లెజెంట్గా ఉన్నాయి సార్ డిజైన్స్, చాలా బాగున్నాయి.
255, 20, 20 ఇంటూ 250 అంటే ఒక్కొక్క 255.
అవును సార్.
మళ్ళీ అన్ని కలిపి 255 కాదు.
సో సిల్వర్ కాటన్లో సిల్వర్ ఉండదండి. ఇది వచ్చేసరికి ఒక్కొక్క చీర 255 ఇంటూ 20 అనమాట.
ఏంది కిందకు వచ్చి అక్క కానీ టాప్ సెక్షన్లో మళ్ళీ కుప్పలు పడ్డాయా? వాళ్ళు బాగా లాగారా కస్టమర్లు? ఇవాళ కూడా లాగారా?
ప్రభా, నువ్వు ఇచ్చిన 105 110 షార్ట్ సూపర్గా వెళ్ళింది ప్రభా. సార్, ప్రభా ఒక్కరే ఒక షార్ట్ ఇచ్చింది సార్.
అమ్మా నువ్వు పార్టీ వేరు అయ్యివ్వు, ఆ 105 కోసం వచ్చి అన్ని లాగేస్తున్నారేమో. సూపర్గా వెళ్ళింది మళ్ళీ షార్ట్ అంటున్నావు. మన 10 పట్టీలో కొత్త డిజైన్స్ మేడం గారు,
అసలు 10 పట్టి ఎవర్ గ్రీన్, అసలు అన్నీ ఎవర్ గ్రీనే. ఎస్ సార్, 10 పట్టి
కొత్త డిజైన్స్.
కొత్త డిజైన్స్ వీటిల్లో ఇప్పుడు బాగుంది.
చిన్న బాందిని వచ్చేది జనరల్గా, చిన్న బాందిని మీద ఇలా పెద్ద బాందిని కూడా డిజైన్ చేయించాము. 275.
275 rupees only.
దీంట్లో చాలా రకాలు ఉంటాయి. చాలా మంది మాకు జనరల్గా మెసేజ్ ఏం అన్న 10 పట్టీలో ఒక 20 డిజైన్లు వేసే, 10 పట్టీలో ఒక 40 చీరలు వేసే అంటారు. మా డిజైన్స్ అంటే డిజైన్స్ ఏముందిలే అన్న, అన్నీ బాగానే ఉంటాయి, వాటిలో వేసేయండి అంటారు. 10 పట్టి రెగ్యులర్గా అమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇచ్చోండి, పైన అంతా వైట్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది.
షుబురి వచ్చి మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద మళ్ళీ బాందిని వచ్చిందనమాట. వీటిల్లో కూడా ఒక 10-20 డిజైన్స్ ఉంటాయి, ఏదైనా అది కామన్ అనమాట.
ఉన్నాయి ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇదో డిజైన్.
ఎస్ సార్,
ఇదేమో ఇట్లా అడ్డం వచ్చి వచ్చింది.
అవునవును.
ఇప్పుడు ఇంకొక స్పెషల్ చెప్పమంటారా?
Yes sir, yes sir.
ఇచ్చేయండి కలర్స్ చూడండి, కాటన్లో ఇలాంటి కలర్సా?
కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి కలర్స్.
249.
249 rupees only.
249 pure cotton.
భలే ఉన్నాయి Colours అసలు.
ఇది కూడా ఇలా కావాలంటే చూద్దాం.
Okay customer.
hello, అవునండి, అవును అవును చెప్పండి. పంపించాలా మీకు? వాట్సాప్లో అప్పుడు మెసేజ్ చేయండి సార్, ఫోన్ చేయొద్దు. ఏదైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. 30 లంగాలు కావాలి, ఈ అడ్రస్కి పంపించండి అని మెసేజ్ చేస్తే బిల్లు పెడతాం. అంతే, సింపుల్, అంతే, ఏం లేదు. ఓకేనా? 88 రూపాయలు పడతాయి. అవునండి, అవును అవునండి, ఒరిజినల్ పాప్లైన్ వస్తుంది, పెద్ద గేరా వస్తుంది.
సో లోపల లంగాలు 88 రూపీస్.
ఓకేనా? పెట్టండి పెట్టండి. ఇదిగోండి
Yes sir. So మంచి కలర్ఫుల్ కలర్స్లో అండ్ కాటన్లో కొత్త కొత్త డిజైన్స్ అనమాట sir.
249, 249.
299 249. Yes sir, yes sir.
Customer కనిపించేయద్దు, నేను క్లారిటీగా చెప్తుంటే మీకు కన్ఫ్యూజ్ చేయొద్దు.
అవును సార్, సారీ సార్, నేనే కలర్ఫుల్గా ఉండేసరికి.
ఇచ్చోండి, ఇదొక డిజైన్. మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కువ రేట్ అనుకుని 310 రూపాయలు రాశారు. కాదురా బాబు ఇది 249 అని చెప్తే మా వాళ్ళకి అవాక్ అయిపోయారు.
249.
ఇవి అన్నిటి మీద అదే 310 అని రాసేసారు మా వాళ్ళు.
Yes sir, yes sir. So కానీ ప్రైస్ 249 rupees only అండి.
కొత్తగా designs చూడండి, ఇదొక డిజైన్.
Yes సార్. చాలా బాగుంది.
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్.
డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి.
ఎస్ సార్, ఈ లైన్ అంతా
ఇదిగోండి, ఇవి కూడా pastel design, pastel colours.
Pastel కాటన్లో కూడా పేస్టల్స్ వచ్చినాయంటే అది మామూలు విషయం కాదు.
అక్కడితో ఆగండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, ఈ డిజైన్ చూడండి.
Yes sir.
Animals 249.
Jungle theme super.
సూపర్గా ఉంటుంది. కలర్స్ చూడండి.
కృష్ణ బ్లూ అండ్ ద్రాక్ష colour, rusted red and mustard.
249.
Super super super. అన్నీ కూడా చీర విత్ బ్లౌజ్ అండి మనం చూపించినవన్నీ కూడా.
మేడం, దీనికి ఏమొచ్చింది? ఏనుగు, కుందేలు, ఇట్లా ఆవులు ఇవి వచ్చింది. మరి ఇంకేముంటాయి మేడం వీటితో పాటు జనరల్గా?
వీటి Yes sir.
ఆలోచిస్తున్నారా? Butterfly madam గారు.
బటర్ఫ్లైస్.
నేను చెప్తాం అనుకున్నా, మరి చెప్పలేదే, చెప్పాలి కదా. ఇదిగో బటర్ఫ్లై.
సార్, కాటన్ మీద బటర్ఫ్లైస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే సార్ నేను. రియల్లీ నైస్ అండి.
ఇయ్యాలి మేడం గారు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని కొత్త చీరలు, కొత్త మోడల్సే ఉంటాయి మా దగ్గర. 249. ఇంకేముంటాయి చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు గెస్ ఇంకేముంటాయి?
బటర్ఫ్లై అయితే అంబర్.
అంబరిల్లా. అంబరిల్లా అంటే ఏంది? గొడుగు. గొడుగులు ఉంటాయి అడవిలో. అడవి కరెక్ట్గా చెప్పింది. పికాక్ మేడం గారు.
So peacocks, Kalamkari peacocks అసలు సూపర్ ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం.
peacocks. 249.
249 రూపీస్ ఓన్లీ అండి. అన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ అనమాట కాటన్లో.
అయ్యో, మేము అడవిలో చీరలు కట్టాం, మాకు ఫ్లవర్ చీరలు కావాలి. ఊరికే సరదా ఫ్లవర్ చీరలు ఇవ్వండి.
Yes sir.
Flower designs కూడా ఉన్నాయి.
ఫ్లవర్స్.
అట్లా అన్ని రకాలు ఉన్నాయిలేండి. ఇది ఒకటి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది సరే బ్యాగ్ చేద్దాంలేండి, మన వాళ్ళకి తెలియాలిగా.
ఎస్ సార్, బ్యాగ్లో కాటన్ సారీస్ ఎన్ని రకాలు ఉన్నాయి బాబోయ్.
చాలా ఇచ్చోండి
Yes sir.
ఇట్లా ఇది.
సార్, మీ ఫోన్ మెసేజెస్ రింగ్ టోన్ మనకు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా ఉంది సార్. పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ చాలా బాగుంది.
చూడండి, సూపర్గా ఉంటాయి. అనుశ్రీ కాటన్ చూడండి, చూడండి డిజైన్ మొత్తం సూపర్గా ఉంటాయి.
బ్లూ ఫోకస్ సార్.
అన్ని స్పెషల్సే దీంట్లో. దీంట్లో వచ్చేసరికి 20 వస్తాయి అనుకుంటా, 20 చీరలు వస్తాయి.
20.
మెసేజ్ పెట్టాము చూడండి అని మళ్ళీ మెసేజ్ పెట్టమన్నాం కదా, మళ్ళీ మెసేజ్ పెట్టాము చూడండి. చూస్తాంగా, ఖాళీ ఉంటే మేము ఎవరంటే షాప్ ఇప్పుడు ఇన్ని లక్షలు పెట్టి ఇంత పెట్టి కోట్లు పెట్టి బిజినెస్ పెట్టుకుంది వ్యాపారం చేయడానికి, వ్యాపారం వస్తే వద్దు వద్దని పోగొట్టుకోవడానికి ఎవరైనా చేస్తారు.
నో సార్, చేయడానికి.
మేమే కాదు, ప్రతి ఒక్క షాపు వాళ్ళు అదే అనుకుంటారు. కానీ వాళ్ళు అవన్నీ అర్థం చేసుకోరు. ఇక్కడ మేము మా సిచ్యువేషన్ ఏంటో వాళ్ళకి తెలియదు. వీళ్ళకి పట్టించుకోరండి, మెసేజ్ యూట్యూబ్లో రెస్పాన్స్ అవ్వరండి, పట్టించుకోరండి. 1 సెకండ్ ఖాళీ ఉన్నా చేసుకుంటాం. ఎంత పెద్ద ఇంతమంది స్టాఫ్ని పెట్టుకొని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి అన్నీ చేయించుకొని వ్యాపారం చేసుకోవడానికే కదా. వాళ్ళు అవన్నీ ఆలోచించరు. వాళ్ళు ఆర్డర్ పెట్టంగా వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళు పంపించేయాలి ఆర్డర్. అది అట్లా కొంతమంది ఉన్నారు, ఏం చేస్తాం.
Yes sir.
ఇదిగో
Maroon, grey, green. Sir, ఎన్ని సార్ మొత్తం?
20 అనుకుంటా మేడం. అటు 10, ఇటు 10 కనపడుతున్నాయి మొత్తం. ఇవి కూడా అనుశ్రీ కాటన్ బాగుంటుంది. 299.
299.
299.
అసలు ప్రైజెస్ మాత్రం మామూలుగా లేవండి. ఎంత తక్కువ తక్కువ ప్రైజెస్కి ఇన్ని రకాల వెరైటీస్ మీకైతే మన స్టోర్లో అవైలబిలిటీలోనే ఈ రోజు వరకే.
ఇదిగోండి వర్క్ మంది మన తయారీ.
రేపు ఇంకెన్ని వస్తాయో. సో మన brand Surat Bombay discount store.
Surat Bombay discount store.
Yes sir.
Hari colour మనం ఈ బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Sir పేరు?
ఇది ప్యూర్ కాటన్. అన్ని చూపించిన మీకు అన్ని చీర జాకెట్లు. ఇక్కడ వర్కులు మారుతాయి చూడండి, బార్డర్ వర్క్ వస్తుంది.
ఎస్ సార్. ఈసారి మన బ్రాండ్లో కొంచెం కొత్తవి తీసుకొచ్చాం మనము.
వర్క్ చూడండి, ముద్ద వర్క్,
ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. థ్రెడ్.
థ్రెడ్ వర్క్ చూడండి, ఫ్లవర్ వర్క్,
వీటిల్లో కూడా మళ్ళీ వేరియేషన్స్, పీకాక్స్, ఫ్లవర్, హయాతి అన్నీ మారినాయి.
పికాక్ వర్క్, పెద్ద ఫ్లవర్ చూడండి, మొత్తం చిలక, కొమ్మ మీద ఉన్న చిలక, పెద్ద పూలు కొమ్మలు.
ఫ్లవర్ బొకేలు, బోర్డ్స్. Yes sir. పిచ్చుకలేమో sir. Nice thought sir.
8 8 వస్తాయి madam. 399.
399.
ఇవి క్రియేషన్ కూడా మనవే. ఇవి పూలకుండి design.
Yes sir, nice thought sir.
దీంట్లో ఒక 30-35 మోడల్స్ చూపిస్తాడు కింద ఏ డిజైన్ వేయాలని. మనం అట్లా అన్నీ కొంచెం ఇదైతే బాగుంటుంది, ఇదైతే అట్లా వేపిస్తాం అనమాట. 399 Work.
Yes sir.
Work చీరలు వచ్చినాయి మేడం గారు.
సార్, వర్కులు కూడానా సార్?
వర్కులు వచ్చినాయి, అన్ని రకాలు వచ్చినాయి. సో టుడే
కొట్టంతా కలెక్షన్స్తో నిండిపోయిందనమాట.
స్పెషల్ వీడియో అయితే అదే మేడం గారు.
Yes sir. So వర్కులు ఒక లుక్ వేసేసేయండి కావాలంటే.
మళ్ళీ రేపు మళ్ళీ మీకు వర్కులు కావాలా? మా అంటే ఎట్లాగా అమ్మాలి కదా తీసుకెళ్ళాలి. కొట్టు అమ్మకి పెట్టు photo.
సూపర్ సూపర్ సూపర్.
Full work,
Colours చాలా బాగున్నాయి. Full work, full loaded loaded loaded.
full work సూపర్గా ఉంటుంది మొత్తం కంప్లీట్, ఎక్కడ గ్యాప్ ఉండదు.
చాలా బాగుంది.
ఇంకా వీటిలో తక్కువ రేట్లో ఉన్నాయి, తక్కువ రేట్లో కూడా వచ్చినాయి. 750
సూపర్ ఉంది ఇది.
ఆల్రెడీ అయిపోయినాయి. అది ఒకటే ఉంది పార్సిల్, ఇవాళ ఓపెన్ చేసాము, ఆల్రెడీ అయిపోయింది. అది 3 పార్సిల్స్ వచ్చినాయి, 2 పార్సిల్స్ కొట్టాము, అయిపోయింది. ఇది ఆల్రెడీ నిన్న వీడియోలో మీకు ఇది ఇవ్వలేదు కదా, ఇది షేర్ చేయాలి మీకు.
సార్, రెండు ఆపేశారుగా, మాకు రెండు ఇచ్చారు.
700 రూపీస్. ఇది ఉండబట్టే ఈరోజు కస్టమర్స్, కొత్త కస్టమర్స్ చాలా మంది వచ్చారు. ఫుల్ సాటిస్ఫై అయ్యారు.
అదే చెప్పారు సార్, మీరు వచ్చిన వాళ్ళకి సర్ప్రైజ్ ఉండాలని.
వచ్చిన వాళ్ళకి సర్ప్రైజ్ అయిపోయినాయి. ఇదే ఉంది, ఒక్క పార్సిలే ఉంది. ఇది రేపు వచ్చిన వాళ్ళకి అయిపోతుంది.
సార్ రేట్ చెప్పండి సార్.
ఇదా 749 మేడం, బాగుంటుంది.
ఇది 749 రూపీస్.
చేద్దాం. ఇంకో కొత్త క్యాటలాగ్స్, కొత్త వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అరే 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 అరే, చూడండి, 540 రాశారు మా దేవుళ్ళు.
ఏదో ఏదో చూస్తున్నారు, ఇంకోటి ఏదో దొరికింది
540 రాశారు దీన్ని.
సార్. ఇది కవర్ చేస్తా.
చేసుకోండి. పిలు బాబాయ్, పిలు తొందరగా.
అమ్మా పర్మిషన్ అస్సలు అంటే చూసారు కదా, ఒరిజినల్స్ రెప్లికాస్ అండ్ అసలు పర్మిషన్ ఇవ్వట్లా బాబోయ్, అసలు పర్మిషన్ ఇవ్వట్లా.
అందరిని పిలు,
ఎలానో ఇచ్చారు ఏదో మూడ్లో ఉండి.
అందరినీ కాదు, బాబాయ్ పిలు. బాబాయ్ రాస్తుంటాడు ఆ రేటు
మళ్ళీ బేల్స్ అయితే వచ్చినాయి, ఫుల్ స్టాక్ అయితే వచ్చింది సార్. రేటు కూడా చెప్పేయండి సార్.
749.
749 రూపీస్ ఎప్పుడు ఇచ్చే రేటే అండి. మనకి వచ్చేసరికి సూపర్ సూపర్ ఫుల్ స్టాక్ అయితే ఉంది. వీటి కోసం మళ్ళీ యుద్ధాలు స్టార్ట్ అయితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.